Hello friends, welcome to Antharaju's kitchen and tips. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్న రెసిపీస్ వచ్చేసి ఒకే పూర్ణంతో రెండు రకాల రెసిపీస్ ప్రిపేర్ చేసుకుంటామండి. అవి పూర్ణం బూరెలు, బొబ్బట్లు. పండగల టైంలో నైవేద్యంగా 3 రకాలు, 5 రకాలు, 9 రకాలు చేసి పెడుతూ ఉంటాం. అలాంటప్పుడు తక్కువ టైంలోనే ఎక్కువ వెరైటీస్ని ప్రిపేర్ చేసుకోవాల్సి వస్తుంది. అటువంటి సందర్భంలో ఈ విధంగా ఒకే స్టఫ్తో రెండు రకాల రెసిపీస్ని ఈజీగా ఇన్ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఓకే, రెసిపీ స్టార్ట్ చేద్దామా? ముందుగా పూర్ణం బూరెల తయారీ విధానాన్ని చూద్దాం. పూర్ణం బూరెల పిండి కోసం దోసల పిండి మాదిరిగానే ఒక కప్పు మినప్పప్పుకి 2 కప్పుల బియ్యాన్ని తీసుకుని రెండింటిని శుభ్రంగా క్లీన్ చేసుకుని దాంట్లో తగినంత వాటర్ని యాడ్ చేసుకుని 5 నుంచి 6 గంటల పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఆ వాటర్ని శుభ్రంగా తీసేసి ఇప్పుడు ఈ రెండింటిని మిక్సీ జార్లో యాడ్ చేసుకుని రుబ్బుకోవాలి. ముందుగా మనం మినప్పప్పుని రుబ్బుకోవాలి. అందులో తగినంత వాటర్ని యాడ్ చేసుకుని ఈ విధంగా మరీ టైట్గా కాకుండా అలాని మరీ లూజ్గా కాకుండా మీడియంగా రుబ్బుకోవాలి. చూసారు కదండి, ఈ కన్సిస్టెన్సీలో రుబ్బుకోవాలన్నమాట. తరువాత అదే మిక్సీ జార్లో బియ్యాన్ని కూడా వేసుకుని తగినంత వాటర్ని యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. బియ్యాన్ని రుబ్బుకునేటప్పుడు కాస్త గరుకుగా ఉంటే బాగుంటుందండి ఈ బూరెలకి. చూసారు కదా, ఈ విధంగా బియ్యాన్ని కూడా గ్రైండ్ చేసుకుని రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. బూరెల్ని వేసుకోవడానికి అనుకూలమైన కన్సిస్టెన్సీలో పప్పును రుబ్బుకోవాలండి. అంటే మనం గరిటెతో పిండిని తీసినట్లయితే అది మరీ దోసల పిండిలా పడేటట్లు రుబ్బుకోకూడదు, కాస్త తిక్కుగా ఉండేటట్లు రుబ్బుకోవాలి. రుబ్బుకున్న పిండిని ఒక 1 అవర్ పక్కన పెట్టి ఉంచండి. తరువాత పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను ఒక కప్పు దాకా పచ్చిశనగపప్పుని తీసుకున్నానండి. ఈ పచ్చిశనగపప్పుని ఒక బౌల్లోకి వేసుకుని వాటర్ని వేసి శుభ్రంగా ఒకసారి క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న పచ్చిశనగపప్పులో తగినంత వాటర్ని యాడ్ చేసుకుని ఒక గంట పాటు నానబెట్టుకోండి. ఈ విధంగా ఒక గంట పాటు నానిన పచ్చిశనగపప్పుని కుక్కర్లో యాడ్ చేసుకుని దాంట్లో ఒక కప్పు వాటర్ని వేసి లేదా పప్పు మునిగే వరకు వాటర్ని వేసుకుని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. 2 నుంచి 3 విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు చక్కగా ఉడికిపోయి ఉంటుందండి. ఓపెన్ చేసి చూద్దాం. చూసారు కదా, పప్పు మనం పట్టుకొని చూసామంటే చక్కగా నలిగిపోతుందండి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ని సపరేట్ చేసుకోవాలి. ఒక స్ట్రైనర్ తీసుకొని అందులో ఉన్న వాటర్ని అంతటిని తీసేసేయాలండి. అసలు వాటర్ ఉండకూడదు. ఈ విధంగా పప్పులో వాటర్ని అంతటిని తీసేసిన తర్వాత మనం పప్పుని ముందే మ్యాష్ చేసుకోవచ్చండి, లేదంటే బెల్లం వేసిన తర్వాత గరిటెతో కలుపుకుంటూ మ్యాష్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నేను ఒక కప్పు పచ్చిశనగపప్పుని తీసుకున్నాను కదండి, అదేవిధంగా ఒక కప్పు బెల్లాన్ని కూడా వేస్తున్నాను. కాస్త తీపి తక్కువ తినేవాళ్ళు మరి కాస్త తగ్గించుకోండి. బెల్లాన్ని వేసిన తర్వాత ఈ విధంగా పప్పుని మ్యాష్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. పప్పు చక్కగా ఉడికిపోయింది కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదండి. మొత్తం పూర్ణం చక్కగా మెత్తగా తయారైపోతుంది. ఈ విధంగా కలుపుకుంటూ మ్యాష్ చేసుకుంటూ పూర్ణం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలండి. చూసారు కదండి, మీడియం టు లో ఫ్లేమ్లోనే ఈ విధంగా కలుపుకుంటూ మ్యాష్ చేసుకుంటూ పూర్ణాన్ని తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి. అదేవిధంగా కొద్దిగా ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. అంతటినీ కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. చూసారు కదండి, పూర్ణం కడాయి నుంచి సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ పూర్ణాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కాస్త చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత పూర్ణం మరి కాస్త థిక్గా తయారవుతుందండి. ఇప్పుడు ఈ పూర్ణాన్ని మనకి ఏ సైజులో అయితే బూరెలు కావాలో ఆ సైజులో రౌండ్ రౌండ్ బాల్స్ లాగా చుట్టుకోవాలండి. ఈ విధంగా. ఒకవేళ మీకు పూర్ణం కాస్త పల్చగా తయారైనట్లయితే అందులో వేపిన శనగపప్పుని పొడిగా చేసి మిక్స్ చేయండి. అప్పుడు కాస్త తిగ్గా తయారవుతుంది. ఇలా పూర్ణాలన్నింటినీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టండి. ఇప్పుడు మనం రుబ్బుకున్న పిండిలోంచి కావాల్సినంత పిండిని ఒక బౌల్లోకి తీసుకొని అందులో కొద్దిగా అంటే చిటికెడు సాల్ట్, చిటికెడు తినే సోడాని వేయండి. తర్వాత అందులోనే ఒక టేబుల్ స్పూన్ బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా వేయటం వల్ల తోపు చప్పగా కాకుండా కాస్త తీపి తగులుతూ ఉంటుందండి, బాగుంటుంది. ఈ విధంగా అన్నింటినీ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి కాగనివ్వండి. పిండిని పూర్ణాల్ని కూడా సిద్ధం చేసి పెట్టండి. ఇప్పుడు ఈ పూర్ణాలని పిండిలోకి వేసుకుంటూ పిండినంతటిని వీటికి కోట్ అయ్యే విధంగా అప్లై చేస్తూ వాటిని ఆయిల్లో వదలాలండి. చూసారు కదా, ఇదే విధంగా అన్నింటిని కూడా ఆయిల్లోకి వేసుకోవాలి. ఆయిల్లో వేసిన తర్వాత అన్నింటినీ కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగానే కలుపుకుంటూ వేయించుకోవాలండి.
మినప్పిండి ఒదుగుని పల్చగా రుబ్బేసుకున్నట్లయితే మనం ఈ విధంగా బూరెలు వేసుకునేటప్పుడు పూర్ణానికి పిండి పట్టదండి. అందుకే కాస్త థిక్గా ఉండేటట్టే రుబ్బుకోవాలి. ఈ విధంగా అన్నింటినీ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత పేపర్ నాప్కిన్ మీదకి తీసుకోవాలి. ఈ విధంగానే అన్ని బూరెల్ని వేసుకొని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇదే పూర్ణంతో మనం బొబ్బట్లను కూడా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులో ఒక కప్పు దాకా మైదాని యాడ్ చేసుకోండి. అందులో 1 పించ్ సాల్ట్ని వేసి తగినంత వాటర్ని వేసి మైదా పిండినంతటిని మిక్స్ చేసుకోండి. బొబ్బట్లకి పిండిని కలుపుకునేటప్పుడు చపాతీ పిండిలాగా హార్డ్గా కలుపుకోకూడదండి. కాస్త లూజ్ కన్సిస్టెన్సీలో ఇక్కడ చూపిస్తున్నాం కదండి, ఈ విధమైన కన్సిస్టెన్సీలో ఉండేలాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే పూర్ణాన్ని పెట్టి మనం పిండిని కోట్ చేసేటప్పుడు హార్డ్గా ఉందంటే పైన దళసరిగా వచ్చేస్తుందండి పొర. కాస్త పల్చగా ఉన్నట్లయితే లేయర్ కూడా పల్చగా వచ్చి బొబ్బట్లు చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ని వేసి ఒకసారి మిక్స్ చేసుకున్నట్లయితే పిండి ఆయిల్ అంతటిని పీల్చేస్తుందండి. తరువాత పిండి పైన ఒక 2 to 3 tablespoons నెయ్యిని కానీ ఆయిల్ని కానీ వేసి ఒక గంట కానీ 2 గంటల పాటు కానీ పిండిని నానబెట్టుకోవాలండి. ఈ విధంగా నానబెట్టుకోవడం వల్ల మనకి బొబ్బట్లు మరింత టేస్టీగా వస్తాయి. పిండి ఒక గంట పాటు నానిన తర్వాత మనం బొబ్బట్లను ప్రిపేర్ చేసుకునే ముందు మరొకసారి ఈ విధంగా మర్దన చేసుకోవాలండి పిండినంతటిని. ఇప్పుడు మనకి ఏ విధమైన సైజులో బొబ్బట్టు కావాలో ఆ విధమైన సైజులో పిండిని తీసుకొని పిండికి డబల్ క్వాంటిటీలో పూర్ణాన్ని తీసుకోవాలండి. ఇప్పుడు ఈ పూర్ణాన్ని పిండి మధ్యలో పెట్టి ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా నిదానంగా మనం ఈ విధంగా చేసుకోవాలండి. ఇప్పుడు పైన వచ్చిన ఎక్స్ట్రా పిండిని తీసేసి ఈ విధంగా మరలా ఒకసారి రౌండ్ బాల్లా చుట్టుకోవాలి. ఇక్కడ మరొకసారి చూపిస్తున్నాను చూడండి. పిండిని ఈ విధంగా పల్చగా వెడల్పుగా ఒత్తుకొని అందులో పూర్ణాన్ని పెట్టి మొత్తం పిండినంతటిని ఈ విధంగా పైకి స్లోగా తీసుకురావాలండి. ఈ విధంగా వచ్చిన తర్వాత పైన ఎక్స్ట్రా వచ్చిన పిండిని తీసేసుకొని మరలా రౌండ్గా చుట్టుకోవాలి దాన్ని. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని దానికి కాస్త నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసి దాని మీద పిండి ముద్ద నుంచి ఈ విధంగా బొబ్బట్టు షేప్లో చేత్తో ఒత్తుకోవాలండి. ఇక్కడ చూసారా, పిండి ఈ విధంగా పైన పల్చటి లేయర్ లాగా ఫామ్ అయి ఉంటుంది, కానీ లోపల పూర్ణం బయటికి రాదండి. అందుకే మనం పిండిని పల్చగా కలవడం వల్ల బొబ్బట్టు పైన లేయర్ చాలా పల్చగా వస్తుంది. ఈ విధంగా బొబ్బట్టు షేప్లో చక్కగా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం పెనం మీద వేసి కాల్చుకోవాలి. పెనం కాస్త వేడైన తర్వాత బొబ్బట్టుని పెనం మీద వేసి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. మైదా కదా, కాస్త దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు పైన కాస్త నెయ్యిని వేసి చుట్టూరు కూడా నెయ్యిని వేసి వెనకకి తిప్పుకోవాలండి. ఈ విధంగా అటు ఇటు తిప్పుకుంటూ నెయ్యిని వేస్తూ నేతితోనే ఈ బొబ్బట్టుని కాల్చుకోవాలి. ఎక్కువగా కాల్చేశారంటే గట్టిగా అయిపోతాయండి బొబ్బట్లు. అందువల్ల స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ దోరగా కాల్చుకోవాలి. ఈ విధంగా బొబ్బట్టు కాలిన తర్వాత చూసారు కదండి, ఇప్పుడు పెనం మించి తీసేసుకోవాలి. ఇప్పుడు తర్వాత మరలా అదే విధంగా నేతిని అప్లై చేసి మరొక పిండి ముద్ద నుంచి బొబ్బట్టు షేప్లో ఈ విధంగా చేత్తో ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా బొబ్బట్టు షేప్లోకి తయారు చేసుకోవాలండి. మీరు దీన్ని పూరీ ప్రెషర్తో కూడా చేయొచ్చండి, కానీ పల్చగా సాగిపోయినట్లు వస్తాయి. ఈ విధంగా మనం చేత్తోనే ఒత్తుకుంటేనే చక్కగా వస్తాయి బొబ్బట్లు. చూసారు కదా, ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత మరలా బొబ్బట్టును తీసి పెనం మీద వేసుకోవాలండి. ఈ విధంగా బొబ్బట్లను ప్రిపేర్ చేసుకునేటప్పుడు నెయ్యి కాస్త ఎక్కువగానే యూస్ చేస్తామండి. అందుకే వీటిని నేతి బొబ్బట్లు అంటారు. అదేవిధంగా నోట్లో పెట్టుకోగానే వెంటనే కరిగిపోతాయండి ఇవి. అసలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అదేవిధంగా ఒకే పూర్ణంతో రెండు రకాల రెసిపీస్ని ఈ విధంగా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ పూర్ణాన్ని మనం వాటర్ వేయకుండా ప్రిపేర్ చేసాం కదండి. దీనిని మనం ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఉంచినట్లయితే ఒక 15 to 20 days దాకా యూస్ చేసుకోవచ్చండి. ఇదే విధంగా అన్ని బొబ్బట్లను కూడా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలి. ఓకేనండి, చూసారు కదా, ఒకే పూర్ణంతో రెండు రకాల రెసిపీస్ని ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మీకు నా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.